వెంకట్రెడ్డిపల్లి అరుంధతి వాడలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు ఆధ్వర్యంలో వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి ఎం జయరామయ్య, కామ్రేడ్ ఇంద్రాణి గారి అధ్యక్షతన గ్రామ కమిటీ ఏర్పాటు చేయడమైనది. గ్రామ కమిటీ కార్యదర్శిగా చంటి రవి, అధ్యక్షులుగా మినుకు పార్వతి వీరిరువురిని ఎన్నుకోవడం జరిగినది. వీరితో ఇరవై ఐదు కుటుంబాల వరకు గ్రామ కమిటీలు చేరడమైనది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంకట్రెడ్డిపల్లి అరుంధతివాడ గ్రామంలో ఉన్న ప్రజలకి ఇండ్ల స్థలాలు లేక ఒక ఇంటిలో మూడు నాలుగు నుంచి కుటుంబాలు జీవనం సాగిస్తూ ఇబ్బంది పడుతున్నారని తెలియజేశారు. వారి పిల్లలు ఆడుకోవటానికి ఆట స్థలం లేదని తెలియజేశారు. డిసెంబర్ నెలలో జరిగే గ్రామ రెవెన్యూ సదస్సుల సందర్భంగా ఆయన వారికి ఇంటి స్థలం మంజూరు చేస్తారని, చేయగలరని కోరుకుంటున్నా. అలాగే అక్కడ డప్పు కళాకారులు సుమారు పదిహేను మంది దాకా ఉన్నారని, వారికి పెన్షన్ కోసం సుమారు నాలుగు సంవత్సరాలుగా తిరుగుతున్నారని, ఈ సందర్భంగా వారికి డప్పు కళాకారుల పెన్షన్ మంజూరు చేస్తారని కోరుకుంటున్నాము. కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు కటారి గోపాల్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.